Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా Proddatur Gandhi road Rayalaseema furniture shop నందు కీర్తిశేషులు శ్రీ గాజులపల్లె పెద్ద సుబ్బమ్మ అండ్ పెద్ద సుబ్బయ్య గార్ల సేవా సంస్థ ట్రస్ట్ అధ్యక్షులు గాజులపల్లె రామచంద్రుడు, రాయలసీమ ఫర్నిచర్స్ అధినేత సౌజన్యముతో ప్రతి నెల ఒకటవ తారీఖున అంధులకు పింఛన్ పంపిణీ పథకం ఎర్రంశెట్టి గోవిందరాజు వారి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఏ వెంకట్రాముడు ఆక్యుపన్సిటీ విచ్చేసి ఈ మాసపు పింఛన్ ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు ట్రస్ట్ తరపున ఒక్కొక్కరికి రెండు వందల రూపాయల వంతున మరియు కీర్తిశేషులు పబ్బత్తి శ్రీరాములు వారి ధర్మపత్ని పబ్బత్తి భారతీదేవి వారు వంద రూపాయలు, భక్త పెంచలయ్య తరపున ఇస్మాయిల్ వారు వంద రూపాయలు వంతున, మనవాడు మాస్టర్ దేవర్శెట్టి అక్షత్ జన్మదిన సందర్భంగా నానమ్మ లక్ష్మి అబ్బా సుబ్రహ్మణ్యం వంద రూపాయల వంతున నగదును దంపతులు Vandavasi Subbaratnamma and Srinivasulu cool drinks bottles, Unibic biscuits, Ganapathi agency Suresh Kumar వారు హాజరై అందులకు యాభై రూపాయలు మరియు బిస్కెట్స్ను పంపిణీ చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో విశ్రాంత ఉద్యోగులు మున్సిపల్ గుర్రప్ప, అబ్దుల్ రెహమాన్, రామలింగారెడ్డి, నరసింహులు, కాటం వీరయ్య, సాధు శివశంకర్, గుత్తి సుబ్బరాయుడు, పుల్లారెడ్డి, మునుస్వామి తదితరులు ఉత్సాహంగా పాల్గొనడం జరిగినది.
అందరికీ నమస్కారము. గాజులపల్లి రామచంద్రుడు గారు, నేను గీతాశ్రమంలో మామూలుగా కూడా ఇవి ఇవే కాకుండా రచిత మంచినీటి సరఫరా కాకుండా తరువాత మన బీదలకు గుడ్డివారికి దాన ధర్మాలే కాకుండా తరువాత ఉచితంగా మన ఆకుపంచర్ వైద్యం కూడా చేయడం జరుగుతుంది. నేనే దాన్ని నిర్వహిస్తుంటాను. నేను ఆకుపంచర్ కోర్సు కోయంబత్తూరులో చేశాను. ఉచితంగా సేవ చేయాల్సిందిగా ఆయన రిక్వెస్ట్ చేసినప్పటి నుంచి మనం సేవ చేస్తూ ఉన్నాము. గాజులపల్లి రామచంద్రుడు గారు చాలా మంచి సేవ చేస్తున్నారు. తర్వాత వేరే వాళ్ళు సహాయం చేసేటువంటి వారికి కూడా అవకాశం కల్పించి వాళ్ళ ద్వారా కూడా కుంటి గుడ్డి వారికి గుడ్డి వారికి ప్రత్యేకంగా ఆర్థికమైనటువంటి సహాయం చేయడం కానీ, తర్వాత రచిత మంచినీటిగా ఇది కానీ, తర్వాత స్కూల్స్లో టాపర్స్గా వచ్చినటువంటి వాళ్ళకి జూన్లో కూడా విశేషంగా వాళ్ళకు ప్రతిభా పాఠవాలను అనుకూలంగా వాళ్ళకు ఫస్ట్ ప్రైజు, సెకండ్ ప్రైజు ఇవి ఇవ్వడం జరుగుతుంది. దీన్ని ఎంతో ఈ సంస్థ అంటే వాళ్ళ తల్లిదండ్రులపైన జరిపేటువంటి సంస్థ చాలా మంచి ఉద్దేశంతో మంచి డెవలప్మెంట్ చేయడానికి అవకాశం కల్పిస్తున్నారు. వారందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు.
అందరికీ నమస్కారము. ఈరోజు రామచంద్ర గారు ఊర్లో లేరు, టూర్కి పోయారు. అందువల్ల నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు. మామూలుగా ప్రతి నెల ఒకటో తారీఖు అంధులకు కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమం కాబట్టి ఈరోజు వెంకట వెంకటరాముడు గారు ముఖ్య అతిథిగా, చీఫ్ గెస్ట్గా వచ్చారు. ఆయన వచ్చినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు ఇక్కడికి వచ్చిన సభ్యులందరికీ నా యొక్క నమస్కారములు.
ఈరోజు మేడే కార్మిక దినోత్సవం మొదటి రోజు, నెల మొదటి రోజు కాబట్టి ప్రతి నెల శ్రీ గాజులపల్లి పెద్ద సుబ్బమ్మ పెద్ద సుబ్బయ్య గారి సంస్థ తరఫున గుడ్డందులకు అంధులందరికీ అంటే పూర్తి గుడ్డివారి వారికి ప్రతి నెల రెండు వందల రూపాయలు ఈ గాజులపల్లి ట్రస్ట్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. దానికి అధినేతైనటువంటి గాజులపల్లి రామచంద్రుడు, రాయలసీమ ఫర్నిచర్స్ ఓనరు. ఈరోజు ఆయన విదేశీ యాత్ర వెళ్ళాడు కాబట్టి ఆయన స్థానంలో వారి బావగారైనటువంటి ఎర్రంశెట్టి గోవిందరావు ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించాము. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి వెంకటరాముడు సారు ప్రతి ప్రతి నెల ప్రతి వారము శనివారం పూట ఇదే ప్రిమిసెస్లో ఆకు ప్రెజర్ చేస్తూ ఉన్నారు. ఆయన జిఎస్టీ డిపార్ట్మెంట్లో పనిచేసి రిటైర్ అయిన తర్వాత చాలామందికి సహాయం చేయాలి, సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ వృత్తిని ఎంచుకున్నాడు. ఇప్పటి నుంచి ఇక్కడే కాకుండా ఆయన స్వయముగా బాల వికలాంగులకు, మానసిక వికలాంగులకు స్వయముగా పోయి ఎక్కడైనా ఇబ్బందిగా ఉంటే నాకు వాళ్ళ ఇంటికి కూడా సేవ చేస్తుంటారు. ఆయనకు ఈరోజు ఈ అవకాశాన్ని టయానికి వచ్చి ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా తెలుసుకోవడం చాలా సంతోషము. ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మన రామచంద్రుడు కేవలం ఈ అంధులకు పెన్షనే కాకుండా ప్రతిరోజు సురక్షితమైన వాటర్ అందజేస్తున్నాడు. అదే కాకుండా ప్రతి సంవత్సరము గవర్నమెంట్ స్కూల్స్లో, పంచాయతీ స్కూల్స్లో మంచి ప్రతిభా విద్యార్థులైన వాడిగా అంటే స్కూల్ ఫస్ట్ వచ్చిన వాళ్ళందరికీ స్కాలర్షిప్గా, గౌరవ వేతనంగా, ఉపకార వేతనంగా రెండు వేల నూట పదహారు రూపాయలు అందజేస్తున్నాడు. ఆ కార్యక్రమమే కాకుండా మన డాక్టర్ వెంకటరాము గారిని ఒప్పించి ప్రతి శనివారము నాలుగు గంటల నుంచి ఏడు గంటలకు ఆకుపంచర్ పద్ధతి చేస్తూ ఉన్నాడు. దీంతో పాటు మంచినీటి సరఫరా ఇబ్బంది లేకుండా తెలియజేస్తున్నాడు. ఈయన ఈ ప్రారంభించిన ఈ కార్యక్రమాన్ని ప్రతి నెల ఒకటో తేదీన ఇదే ప్రెమిసెస్లో ఈ గాంధీ రోడ్లోనే నిర్వర్తిస్తున్నారు. ఈయన చేసే ఈ కార్యక్రమాన్ని స్పందించి పబ్బ శ్రీరాములు గారు కీర్తిశేషులు వాళ్ళ భార్య భారతీదేవి గారు యొక్క ప్రతి నెల వచ్చి వంద రూపాయలు అందజేస్తున్నారు. అదేవిధంగా భక్త పెంచలయ్య గారు ఆయన ఏనాడు ఇక్కడ రాకపోయినా ఈ డబ్బులు అందజేసి ఈరోజు ఇస్మాయిల్ గారు వచ్చి ఆయన తరఫున డబ్బులు అందజేయడం జరిగింది. ఈరోజు కుమారుడు మనవడు అక్షత్ దేవరశెట్టి అక్షత్ జన్మదిన సందర్భంగా ఈరోజు మన బాల్యమిత్రుడైనటువంటి సుబ్రహ్మణ్యము లక్ష్మీదేవి స్వయంగా వచ్చి బాలుడుగా వంద రూపాయలు అందరికి అందరూ అందజేశారు. తర్వాత వందవాసి సుబ్బరత్నమ్మ శ్రీనివాసులు గారు అందరికీ కూల్ డ్రింక్స్ బాటిల్ ఇచ్చారు. అదేవిధంగా గణేష్ ఏజెన్సీ సురేష్ బిస్కెట్లు పంచిపెట్టారు. ఈ కార్యక్రమం ఏది ఒక పండుగ వాతావరణంలో ప్రతి నెల జరుపుతూ ఉన్నాడు. ఈరోజు ఆయన లేని సందర్భంగా మేము ఈ అవకాశాన్ని వినియోగించుకొని అందరికీ ఆయన చెప్పిన విధంగానే చెబుతున్నాము. ముఖ్యంగా ఏమిటంటే గాంధీ రోడ్లో ఈ స్థావరం ఉండడము, ఇక్కడ అందరూ గుమికూడము, తర్వాత ఈ సీనియర్ సిటిజన్స్ ఇక్కడికి వచ్చి వసేవాడు. ఇప్పుడు డాక్టర్ వెంకటరాముడు గారు ఇది మెయిన్ ప్లేస్ కాబట్టి సర్వీస్ చేసడానికి అనుకూలంగా ఉంది. గాజుపల్లి గాజులపల్లి రామచంద్ర గారికి ఎన్నో విధాలుగా ఈ స్థానంలో అందరికీ కల్పించి సేవ చేస్తున్నందుకు మేమందరూ కృతజ్ఞత తెలియజేస్తూ ఈ అవకాశం అందరికీ చేస్తూ.